ఇంద్ర తన ఆఫీస్లో బర్త్డే పార్టీ అయితే ఆహాది సెలబ్రేట్ చేయాలని అనుకుని అక్కడ ఆఫీస్ వర్కర్స్ అందరినీ అక్కడికి రమ్మంటారు. తన బర్త్డేతో పాటు నేను ఒక గుడ్ న్యూస్ మీకు షేర్ చేయాలనుకుంటున్నానని చెప్పగానే అక్కడ ఉన్న ఆహా మాత్రం చాలా సంతోషంగా ఫీల్ అవుతుంది. ఇంతకీ బాస్ ఏమన్నా నా గురించి ఏమన్నా మాట్లాడతాడా ఏమని చెప్పి అనుకుంటూ ఉంటుంది. కానీ ఆహా అంటే ఒక నాకు అదొక విధమైన ఇష్టం అని చెప్పగానే నన్ను ప్రేమిస్తున్నట్టున్నారు అని చెప్పని అయితే అనుకుంటూ ఉంటుంది. దాంతో చాలా సిగ్గుపడుతూ ఇంద్ర చెప్పే మాటలు చాలా సంతోషంగా వింటూ ఉంటుంది. ఎందుకు అర్థం కాకుండా నవ్వుతున్నావు అని చెప్పనైతే ఇంద్ర అడుగుతూ ఉంటాడు. సరే ఇంకెందుకు పార్టీ టైం అయింది కదా, కట్ చేయండి కేక్ అని చెప్పనైతే కేక్ కట్ చేసి ఒకరికొకరు కేకు తినిపించుకుంటూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న స్వర అయితే పిల్లలకి అయ్యో లంచ్ ఇవ్వలేదు, నేను ఇక్కడ తొందరగా అవుతుంది అనుకున్నాను, చాలా లేట్ అయిపోయేలాగుంది, ఎలా చేయాలి ఏంటి అనుకుంటూ ఉంటుంది. ఇక కేక్ కట్ చేయడం అయిపోయాక అందరు తిన్నాక ఇంద్ర అయితే నేను మీకు గుడ్ న్యూస్ చెప్తానన్నాను కదా, అదేమిటో కా అదేమిటంటే నేను ఇక్కడ ఉన్న ఆఫీస్ మొత్తానికి బా మేనేజర్ని చేయాలనుకుంటున్నాను, అది ఎవరో కాదు స్వర అని చెప్పగానే ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంత ఇంత తొందరగా మేనేజర్ పోస్ట్ అవ్వటం ఏంటి, మనం ఎప్పటి నుంచో ఉన్నా కూడా మనకి ఇవ్వకుండా స్వర గారికి ఇస్తున్నారా మేనేజర్ పోస్టు అని చెప్పన్నట్టు వాళ్ళు అనుకుంటూ ఉంటారు. ఆ మా స్వర మాత్రం సార్ నేను ఈ పోస్ట్కి నేను చేయలేనండి అని చెప్పైతే అంటూ ఉంటుంది. లేదు స్వర గారు, మీ మీద నాకు నమ్మకం ఉంది, మీరు చేస్తారన్న కాన్ఫిడెంట్ నాకుంది అని చెప్పనైతే అంటూ ఉంటాడు. ఆ మాటలకు స్వర మాత్రం ఏమో సార్ నాకైతే భయంగా ఉంది, అంత పెద్ద పోస్ట్కి నేను అర్హురాలు కాదేమో అని చెప్పనైతే అనుకుంటూ ఉంటుంది. ఇక ఆహా మాత్రం నాకు రావాల్సిన పోస్టు స్వరాకి ఇచ్చేశాడు బాసు అని చెప్పనైతే అనుకుంటూ ఉంటుంది. ఇంద్ర మాత్రం మీరు చేస్తారన్న నమ్మకం నాకుంది, దేనికైనా మీరు ఎటువంటి పనైనా కూడా చాలా ఈజీగా చేస్తారు, మీకు మీ మీద నాకు పూర్తి నమ్మకం ఉంది, మీరు కాదనొద్దు అని చెప్పనైతే అంటూ ఉంటాడు.